జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ బహుమానం నీ బహుమానం నీకు సిద్ధంగా ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్మలు మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. మరి అనేకుల కొరకు ప్రార్థన చేయండి. అనేకుల కొరకు విజ్ఞాప ప్రార్థనలు చేయండి. ప్రతి ఒక్కరి కోసం జ్ఞాపకం చేసుకోండి. అలాగే బైబిల్ చదవడం మర్చిపోద్దండి. బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం మనకి ఎంతో జీవితానికి నెమ్మదండి. ప్రార్థన అనేది మన కుటుంబం కొరకే కాకుండా దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబాల కొరకు, వారి క్షేమం కొరకు, వారి రక్షణ కొరకు ప్రార్థనలు చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం. అప్పుడు ఆయన కుడు పక్కన దోను కుడు పక్కన వల వేయండి, మీకు అది దొరుకునని వారితో చెప్పి. అప్పుడు వారు వల వేయగా చేపలు విస్తారముగా పడిన వలన వల లాగలేకపోయారు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ సీమోను పేతురు గారు, అంతేకాదు తనతో పాటు దోనిలో కొంతమంది ఉన్నారు. వీళ్ళు తెల్లవార్లు ఏటకెళ్ళి వచ్చి వలలు శుభ్రాలు చేసుకుంటున్నారు. శుభ్రాలు చేసుకున్న తరంలో ప్రభు ఆ దోణి వెక్కి లోనకు పోద్దాం రండి అన్నారు. ఈయన ఏంటి లోనకు పో, ఆయన కోసం తెలుసు అంటే పూర్తిగా తెలీదు, అక్కడక్కడ విన్నాడు అంతే ఆయన. ఎందుకంటే ఆ గలీలోనే కదా తిరుగుతున్నా ఉన్నారు కదా. ఆ తరంలో ఈ దోణి ఎప్పుడైతే ఎక్కించుకున్నారో, సరే నీవు వడ్రం పని చేసుకునేవాడివి, నువ్వు దేవుడు మాటలు చెప్తున్నావు, నీకేం తెలుసయ్యా అని మారు ప్రశ్న వేయలేదు వీళ్ళు. సరే నువ్వు చెప్పినట్టే విందామని వెళ్ళారు. ఎప్పుడైతే దేవుని మీద మరి డౌట్గా కాకుండా అంగీకరించి దేవుణ్ణి ఆయనలోకి అదే ఆ దోణిలోకి ఎక్కించుకొని దేవుడు చెప్పినట్టు లోనకు పోయి, లోనకు లోతుగా పోయి ఆ కుడి పక్కన వల వేయమనగానే వేయగా లాగలేకపోయారంట వారు. లాగలేకపోయారంట. విస్తారమైన చేపలు పడ్డాయంటే అండి. హల్లెలూయా. విస్తారమైన చేపలు, ఆ బహుమానం పేతురు గారు కనులారా చూడాలని దేవుడు అక్కడ దాచిపెట్టి ఉంచాడు. ఆజ్ఞ ఇచ్చాడు, ఇదిగో నా శిష్యుడు నా శిష్యుడు అపోల్ అపోషల్లో ఒక వ్యక్తిగా నేను నియమించుకోబోతున్నాను. చేపలు చూడండి, చేపలు ఎంత చక్కగా ఉన్నాయో. నేను నియమించుకుంటున్నాను, వారు వస్తారు, మీరు ఒక్కరు కూడా వలక చిక్కకండి అంటే చేపలు ఎక్కడ కూడా కనబడలేదంట. ఏంటి చెప్పుంటాడు దేవుడు, అందుకే ఒక్క చేప కూడా రాలేదు. చేపలు దేవుడి మాట ఆలకించినాయి. చేపలు మళ్ళీ ఇదిగో ఇప్పుడు మా నా శిష్యుడు వలేస్తున్నా, మీరు అందరూ వలలో చిక్కండి అనగానే దేవుడి మాటను చెప్పిన చేపలన్నీ వలలో చిక్కిపోయినాయండి. హల్లెలూయా. దేవుడి బహుమానం మనకి ఇవ్వాలనుకుంటే అది మనం పొందుకుంటామండి. అది ఎవ్వరు దొంగిలించరు, ఎవ్వరు మన నిధి ఆపలేరండి. దేవుడు మనకి దాచిపెట్టిన బహుమానమే కాదు, అది వాగ్దానమే కాదు, ఏదైనా సరే మన ప్రాణం పోకముందే, ప్రభువు రాకడ రాకముందే మనం పొందుకుంటామండి. హల్లెలూయా. అది ఆపడు ఎవ్వరి తరం కాదండి. పేతురు అపోషల్లో ఒకడై ఉండాలి, దేవుడు ఏర్పరిచిన నియమం అది. కానీ పరలోక తాళం చేయి కూడా పేతురు చేతిలో ఉండాలి. అది జగత పునాది వేయకముందే దేవుడు ఆ బాట వేసి ఉంచాడండి. హల్లెలూయా. మరి దాన్ని దొంగిలించడం ఎవరి తరమైన అయిందా? లేదండి. దేవుడు ఏ ప్రణాళిక వేసుకు వేసి ఉంచాడో అలాగే పేతురు గారు దోణిలోకి ఏసయ్య వెళ్ళడం, విస్తారమైన చేపలు చూడడం, అవి అక్కడే విడిచి చూశారు, బహుమానం విడిచిపెట్టాడు. అంటే ఆశ అవి చూడండి, మనకి దేవుడు కొన్ని చాలామంది సాక్షికాలు చెప్తూ మనం వింటూ ఉంటాం. ఆయన పెద్ద జాబ్లోకి దేవుడు నన్ను తీసుకెళ్ళాడు, నెలకు రెండు లక్షల సాలరీ లేదా మూడు లక్షల సాలరీ అని చెప్పి ఒక్క మంత్ తీసుకున్నాను, రెండో మంత్ దేవుడు ఆ జాబ్ విడిచిపెట్టి నన్ను పరిచర్యకు వచ్చేయమన్నాడు అంటాం. చ ఇలాంటి సాక్షికాలు మీరు విన్నారా? నేనైతే చాలా విన్నాను ఇలాగా. ఆ జాబ్ వదిలే, గవర్నమెంట్ జాబ్ వస్తుంది, రిజల్ట్ చేసి ప్రభు సేవ, ఎన్నో అవమానాలు అయినా పర్వాలేదు చూడండి. అలాంటి వాళ్ళు కూడా ఫస్ట్ దేవుడు ఒకటి చూపిస్తాడు మనకి, మంచి గోల్ అంటే ఒకటి మనకి బహుమానం, ఆసక్తి మనలో ఉందా లేదా దాన్ని విసర్జిస్తామా? దేవుడు ఒకటి ముందుగానే మనకి చూపిస్తాడు. పేతురు కూడా అలాగే, సీమోను పేతురు కూడా దేవుడు చూపించాడండి. అక్కడ చూపించడంలో మరి వారు ఆ చేపలు అమ్ముకోలేదు, వండుకోలేదు, చెయ్యలేదు, అక్కడే విడిచిపెట్టి ఏసైని ఎమ్మడి ఎమ్మడించారంటండి. హల్లెలూయా. మరి చాలామంది వారి జాబులు ఉన్న పలంగా విడిచిపెట్టేస్తారు, కుటుంబాలు కూడా ఉన్న పలంగా విడిచిపెట్టి ప్రభు మాటను చెప్పుని సాగిపోతారండి. మరి చాలామంది వివాహాలు దేవుడు దర్శిస్తాడు, నీ జీవితంలో నేను వివాహం నిశ్చయించలేదు అంటే వారు వివాహం చేసుకోకుండా ప్రభు కొరకు సేవ చేసేవారు ఉన్నారు.
ఇవా నీవు నీకు నేను నువ్వు ఒంటరిగా ఉండడం మంచిది కాదు, నీకు నేను జతను సమకూర్చాను, నీవు ఈమెతో వివాహం చేయి, నా పరిచర్య చేసుకో అని దేవుడు చెప్తాడు ఒక్కొక్కరికి. అలా ఒక్కొక్కళ్ళే ఒక్కొక్క రీతిగా పిలుచుకుంటాడండి. హల్లెలూయా. అందరి పిలుపులు ఒకటి అవ్వండి, ఒక్కొక్కటి ఒక్కోలాగా, ఒక్కొక్కటి ఒక్కోలాగా దేవుడు పిలుచుకొని ఆయన పనిలో వాడుకొని నీకు నాకు చెందవలసిన బహుమానం దాచి ఉంచుతాడండి. ఆ బహుమానం మన బహుమానం ఎవ్వరు కూడా దొంగిలించరండి. అంత దేవుడు మన కొరకు సిద్ధపరిచి ఉంచాడండి, చిన్న సిద్ధపరిచి ఉంచాడు. సౌలు జీవితం అలాగ అయిపోద్ది, అలా మారుతుందని ఎవరైనా ఆనాడు అపోస్తులు ఊహించుంటారా? ఎవ్వరు కూడా ఊహించలేదు, ఎవ్వరు ఊహించలేదు. ఎప్పుడైతే ఆ సమయంలో మరి పేతురు గారు సువార్త ప్రకటించేలో ఒక మండే అగ్నిలాగా స్టెఫను ఉండేవాడండి. ఆ స్టెఫను ఎప్పుడైతే మరణించాడో తన ఆత్మ తన రక్తము దేవుడికి ప్రార్థన చేయడం మొదలెట్టింది. అంతేకాదు, స్టెఫను వాడిని కోల్పోయానని అప్పుడు ఉద్యమ రేగి ప్రార్థన జీవితం కలిగి అత్యాశతో ప్రార్థించారంట. స్టెఫను కోల్పోయాం, స్టెఫను వంటి వంటి వాడిని లేవనెత్తయ్యని ప్రార్థించగా ఆ స్టెఫను చంపిన వ్యక్తినే సౌలుని దర్శించి దేవుడు పౌలుగా మార్చాడని. మరి తన కొరకు బహుమానం ఈ దేవుడు ఆ బహుమానం దాచి ఉంచాడు పౌలు గారికే. మరి పౌలు గారు ఒక మాట అంటాడు కదా, నా కొరకు జీవ కిరీటం ఉందని కదండి. నేను ఆ జీవ కిరీటం నా కొరకు ఉందని, నీ కొరకు నా కొరకు కూడా జీవ కిరీటం దేవుడు సిద్ధపరిచాడు. కానీ నీవు ఆయన చెప్పినట్టుగా నడుచుకుంటున్నావా లేదా? ఆయన చెప్పినట్టుగా ఆయన చెప్పినట్టుగా నువ్వు చేస్తే ఆ బహుమానం నీ కొరకు సిద్ధపడుందండి. హల్లెలూయా. నువ్వు తప్పడడుగులు వేయచ్చు, లేదా నువ్వు తప్పుడు అడుగులు వేసినప్పుడు ఇంక నీ బహుమానం నీకు సొంతం రాదు, ఇంక నీ పని నీదే. మన తల్లిదండ్రులు చెప్తారు చూడండి, తల్లిదండ్రులు ఆస్తి పాడు చేసేసినా లేకపోతే వాళ్ళు దుఃఖపరిచిన చేసినా, నా ఆస్తిలో చిల్లి గొడవ నీకు ఇవ్వమురా, నీకు ఇవ్వము, నిన్ను కని పెంచి నిన్ను చదివించి ఇంత పెద్దవాడిని చేసి నీకు ఇన్ని చేసినా సరే ఇంకా మమ్మల్ని గో ఏంటంటారు గొలుక్కుని తినేస్తున్నావురా నువ్వు, మా ఆస్తిలో చిల్లి గోవ నీకు ఇవ్వం అంటారు కదా. అలా మన కన్నా తల్లిదండ్రులు అంటారు. కానీ మనం తప్పులు చేసినా మన పరమ తండ్రి ఏమంటాడంటే అండి, ఇంక అయిపోయింది అది అయిపోయింది, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా, నువ్వు నన్ను వెంబడించు, నువ్వు నన్ను వెంబడించు, నీ బహుమానం ఎవ్వరికి ఇవ్వను, నీకే నేను ఇస్తాను, నువ్వు నన్ను వెంబడించు కాదు మర్చిపోవు రా అని దేవుడు చెప్తాడండి. హల్లెలూయా. పేతురుతో కూడా అదే మాట చెప్పాడండి. ఈ సీమోను పేతురుతో అయిపోయింది ఇది అయిపోయింది, అక్కడ చూసావు సమృద్ధి, ఇంకా ఏం వదిలే, నువ్వు నన్ను వెంబడించు, మనుషులు పెట్టి జాలరుగా చేస్తానన్నాడండి. హల్లెలూయా. చేపలైతే ఒకరోజు పెడతాం, అమ్ముకుంటాం, తినేస్తాం, అయిపోద్ది. మనుషులు పెట్టి జాలరంటే పరలోకములో మనుషులు సిద్ధపరచడం అండి. ఎంత గొప్ప పరిచర్య అండి ఇది. ఇలాంటి పరిచర్య అనుభవం తెలిసిన వాళ్ళు, ఇలాంటి ఈ పరిచర్య ఈ భూమి మీద శ్రేష్టమైంది ఏదైనా ఉన్నది అంటే అండి అది ఒక దేవుడి పరిచర్య అండి. కొంతమంది వ్యాపారానికి అది వాడుకుంటున్నారు. వాళ్ళకి కట్ల పాములు దేవుడు సిద్ధపరుస్తాడండి. కట్ల కోసం బ్రతుకుతున్నారు, పా ఏంటి పాపులేట్ కోసం పాకులాడుతున్నారు. దేవుడు వాళ్ళ కోసం పెద్ద పెద్ద కట్ల పాములు సిద్ధపరిచాడని అనుకుంటున్నాను సుమా. ఈలోగా వారు మార్పు చెందేస్తే దేవుడి చేతిలో వాళ్ళకి జీవ కిరీటం ఉంటుందండి. హల్లెలూయా. ప్రభు రాకడికి వాళ్ళకు మార్పు మన పొందేస్తే వాళ్ళకి కట్ల పాములు ఉండవు, దేవుడి చేతిలో జీవ కిరీటం ఉంటుంది. కాబట్టి మనకి దేవుడి దినం చెప్తున్న మాట, ఆయన వెంబడించాలి. ఆయన మాట చెప్పని నడిస్తే మనం మన జీవితం బాగుంటుంది. మన పరిస్థితులు ఏదైనప్పటికీ కూడా ఆయన కొరకు మనం బ్రతకాలి. ఇక్కడ యోహాను సువార్తలో మనకు చెప్తున్న మాట, ఆయన చెప్పినట్టుగా దోణి పోనించి కుడి పక్కన వలవేయగా సమృద్ధిగా మరి వలలు పిగిలిపోయినట్టుగా మరి చేపలు పట్టగా మళ్ళా చేపలు ఒడ్డుకి తేగాని విడిచిపెట్టి వచ్చానంటే ఇలా వెనక్కి తిరిగి చూడలేదంటే, అయ్యో ఒక చేపన్నా కాల్చుకోలేదని అనుకోలేదంట. ఇంకా ఆయన అంతా చూడగా విడిచిపెట్టేశారంట. చండి, మనం ఒక పేతురు గారి జీవితంలో ఈ సాక్షిగా వింటాం. ఇప్పుడు ప్రపంచం అంతా ఎన్నో ఇలాంటి సాక్షికాలు వింటూ ఉన్నాం కదండి. ఒక అతను ఇంజనీర్ అంట. ఇంజనీరు పెద్ద చేస్తే అతని నెలకి ఇంతని వస్తుంది అమౌంట్, అన్నీ విడిచిపెట్టేసి విడిచిపెట్టి ప్రభు పరిచర్య చేసుకుంటున్నారంటే మనం ఎంత సంతోషిస్తామండి. ఆయన చూడు, కానీ దేవుడు దీనికి మాదిరి మొదటగా చెప్పాలంటే పరలోకాన్ని విడిచిపెట్టాడు, దివికి దిగొచ్చాడు నీ కొరకు నా కొరకు. మనం ఇంకా పాపులుగా ఉన్నప్పుడే ఆయన దివికి దిగొచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణమే పెట్టాడు. అంతగా ప్రేమించాడండి మనల్ని, అంతగా ప్రేమించాడు, మా మాదిరి చూపించాడండి. ఆయన సర్వస్వం విడిచిపెట్టేశాడు నీ కొరకు నా కొరకు. దేవుడి కొరకు మనం ఏం చేయలేకపోతున్నామండి. ఈ ఈ భావం తెలిసిన ప్రతి ఒక్కరు కూడా చాలామంది అందుకే వాళ్ళ జాబులు లెక్క చేయరు. వాళ్ళ జాబులు గవర్నమెంట్ది కాదు, ఎంత ఎలాంటిది వచ్చినా సరే లెక్క చేయరు. మొన్న రైల్వే డిపార్ట్మెంట్ ఇదే రైల్వే స్టేషన్లో ఒక జాబ్ వచ్చింది ఒక బ్రదర్కి. అది యూట్యూబ్లో ఉంటుందండి, మీరు వినొచ్చు. ఆ బ్రదరు ఆ జాబ్ కోసం ఎన్నాళ్ళ నుంచో ట్రై చేస్తున్నాడంట. ట్రై చేస్తుంటే ప్రేయర్ చేస్తున్నాడు, ఈ జాబ్ ఇస్తే ఒక్కరోజైనా నాకు ఆ జాబ్ ఇచ్చి నేను చేసి రిజల్ట్ చేసి మళ్ళీ సేవ చేస్తానని అనుకున్నాడంట. అనుకున్న రెండు రోజులకి తనకు రైలు జాబ్ వచ్చిందంట. ఆ జాబ్ చేశాడంట. ఆ జాబ్ తనకి చేస్తానని చెప్పు అసలు ఏం అర్థం అవ్వలేదంట. అనవసరంగా వచ్చానని వ్యర్థ పెట్టుకుని వెంటనే ప్రభు పరిచర్య చేసుకున్నాడంట. ప్రభా, అందుకే నాకు ఎన్నాళ్ళ నుంచి నువ్వు ఈ జాబ్ ఇవ్వలేదు, నాకు ఏ జాబు వద్దయ్యా, నీ జాబే నాకు చాలయ్యా, నీతోనే ఉంటాను, నిన్నే ప్రకటిస్తానని తీర్మానం చేసుకుని నేటికి గొప్ప సాక్షిగా జీవిస్తున్నాడని. హైదరాబాద్లో ఉంటాడండి అతడు. ఇలాంటి సాక్షికలు విన్నప్పుడు మనం ఎంతగానో ఉంటాం. కానీ నువ్వు నేను కనీసం దేవుడికి ఒక గంట కేటాయించలేకపోతున్నాం. మన పనులన్నీ చక్కబెట్టుకుని ఒక గంట ప్రార్థన చేయలేకపోతున్నాం. మనం ప్రార్థన చేద్దామండి. దేవుడు మనకి ఆయన నమ్ముకున్న ప్రతి బిడ్డలకి, ఆయన రక్తంలో కడుగుబడిన ప్రతి ఒక్కరికి, రక్షణ తీసిన ప్రతి ఒక్కరికి, విశ్వసించిన ప్రతి ఒక్కరికి ఒక పని ఇచ్చాడండి ఆయన, ప్రార్థించే పని. ఆ పనిని నువ్వెంత శ్రద్ధగా చేస్తావో అంతగా నీ బహుమానం సిద్ధపరచుతాడు. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాదేనైతే ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.